అందరికీ నమస్కారం. టెక్నాలజీ ప్రపంచాన్ని ఏలుతున్న ఒక వ్యక్తి మన దేశంలోని ఒక రాష్ట్రంలో పాలన చూసి ఆశ్చర్యపోయారంటే, అవును, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు Bill Gates ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు ఆయన్ని అంతగా ఆకట్టుకున్న టెక్నాలజీ ఏంటి? ఈ విశ్లేషణలో దాని గురించే తెలుసుకుందాం. అవును, అస్సలు పాయింట్ ఇదే. ప్రపంచ టెక్నాలజీకే ఒక రకంగా గురువులాంటి బిల్ గేట్స్ను వావ్ అనిపించేలా చేసిందేంటి? ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ మనం నేరుగా అమరావతికి వెళదాం.
ఒకసారి ఊహించుకోండి, Bill Gates అమరావతి సచివాలయంలో అడుగుపెట్టారు. అక్కడ ఆయన చూసింది మామూలు ఫైళ్లు, కాగితాలు కాదు. పూర్తిగా టెక్నాలజీతో, డేటాతో నడుస్తున్న ఒక సరికొత్త పాలనా వ్యవస్థను చూసి ఆయన నిజంగా ఆశ్చర్యపోయారు.
అసలింతకీ Bill Gates చూసిన ఆ అద్భుతమైన వ్యవస్థ పేరు RTGS, అంటే రియల్ టైమ్ గవర్నెన్స్ సిస్టమ్. పేర్లోనే ఉంది కదా అంతా. పాలన మొత్తం రియల్ టైంలో జరుగుతుందన్నమాట. నిజం చెప్పాలంటే ఇదే ఆ మొత్తం వ్యవస్థకు బ్రెయిన్ లాంటిది. సరే, ఈ రియల్ టైమ్ గవర్నెన్స్ అంటే ఏంటి? చాలా సింపుల్గా చెప్పాలంటే, ప్రభుత్వం ఏ పథకం పెట్టినా అది జనానికి సరిగ్గా అందుతుందా లేదా, ఏ ఆఫీసర్ ఎలా పనిచేస్తున్నారు, ఇవన్నీ అప్పటికప్పుడు లైవ్లో చూస్తూ ఉండటం. ఎక్కడైనా ప్రాబ్లం వస్తే వెంటనే రంగంలోకి దిగి సరిచేయటం.
దీన్ని మన ఒంట్లో ఉండే నరాల వ్యవస్థతో పోల్చవచ్చు. బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ ఎలాగైతే బాడీలోని అన్ని భాగాలకు వెళ్తాయో, అలాగే ఈ RTGS సెంటర్ ప్రభుత్వ డిపార్ట్మెంట్లన్నింటినీ కనెక్ట్ చేస్తుంది. దీనివల్ల ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా పాస్ అవుతుంది, నిర్ణయాలు కూడా అంతే వేగంగా తీసుకుంటారు. మరి ఈ బ్రెయిన్ వెనుక ఉన్న అసలైన పవర్ ఏంటి? ఏ ఏ టెక్నాలజీలు కలిసి ఈ మ్యాజిక్ని సాధ్యం చేస్తున్నాయో ఒక్కసారి వివరంగా చూసేద్దాం.
ఈ మొత్తం సిస్టమ్ మూడు స్టెప్స్లో పనిచేస్తుంది. ఫస్ట్, సమాచార సేకరణ. దీనికోసం Aware 2.0 లాంటి టూల్స్ వాడి గ్రౌండ్ లెవెల్ నుంచి డేటాని రియల్ టైంలో లాగేస్తారు. ఇక రెండోది అనుసంధానం. ఇక్కడే అసలు కిక్కుంది. వేర్వేరు డిపార్ట్మెంట్లలో మూలనపడున్న డేటానంతా తీసుకొచ్చి డేటా లేక్ అనే ఒక పెద్ద డిజిటల్ సముద్రంలో కలిపేస్తారు. ఇక మూడో స్టెప్, ఈ డేటాని వాడుకుని WhatsApp Governance లాంటి సింపుల్ పద్ధతులతో ప్రజలకు సర్వీసులు స్పీడ్గా అందిస్తారన్నమాట.
ఈ ఐడియానే బిల్ గేట్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. ముఖ్యంగా అప్పటిదాకా ఎవరికీ వాళ్లుగా పనిచేసే ప్రభుత్వ శాఖల డేటానంతా ఒకే చోట చూడగలగడం, పైగా జనానికి రోజు వాడే వాట్సాప్తోనే సర్వీసులివ్వడం అనే ఆలోచనను ఆయన మెచ్చుకోకుండా ఉండలేకపోయారు.
ఇది కేవలం జనానికి సర్వీసులు ఇవ్వడానికే కాదు, ఇదే డేటాని వాడుకుని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తున్నారు. అంటే స్టేట్ GSDP ఎలా పెరుగుతోంది, ఎక్కడ తగ్గుతోంది అనేది ఖచ్చితంగా అంచనా వేయగలరు. ఇది ప్రభుత్వానికి బడ్జెట్ ప్లానింగ్లో, కరెక్ట్ టైంలో కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవడంలో భలే హెల్ప్ అవుతుంది.
సరే, ఈ టెక్నాలజీ అంతా పేపర్ మీద, స్క్రీన్ల మీద చూడటానికి చాలా బాగుంది. కానీ సామాన్యుడికి దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? గ్రౌండ్ లెవెల్లో అసలు మార్పేంటి? మన దేశంలో ఎన్నో ఏళ్లుగా ఉన్న అతిపెద్ద తలనొప్పుల్లో ఒకటి భూ రికార్డుల నిర్వహణ. లెక్కలేనన్ని గొడవలు, అవినీతి. మరి ఈ సమస్యకు టెక్నాలజీ దగ్గర ఏమైనా సమాధానముందా? సమాధానముంది. అదే బ్లాక్ చైన్ టెక్నాలజీ. దీన్నొక డిజిటల్ సోపుస్తకం అనుకోండి. ఇందులో ఒకసారి ఏదైనా రాశాక దాన్ని చెరపడంగానే, మార్చడంగానే దాదాపు అసాధ్యం. ఎందుకంటే ప్రతి సమాచారం ఒకదానితో ఒకటి గొలుసులా లింక్ అయ్యుంటుంది. ఒకదాన్ని మార్చాలంటే మొత్తం గొలుసును పీకేయాలి. అది జరగని పని. అందుకే ఎవరూ దీన్ని ట్యాంపర్ చేయలేరు. దీనివల్ల ల్యాండ్ రికార్డ్స్కి తిరుగులేని భద్రత, పారదర్శకత వస్తాయన్నమాట. పాలన సరే, మరి ఆరోగ్యం సంగతేంటి? ఇక్కడ టెక్నాలజీ తన మార్కు చూపించింది. గేట్స్ ఫౌండేషన్ హెల్ప్తో చిత్తూరు జిల్లాలో సంజీవని అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. దీని ద్వారా ప్రజల బీపీ, షుగర్ లాంటి హెల్త్ టెస్టుల వివరాలన్నీ డిజిటల్గా రికార్డ్ చేస్తున్నారు. మన హెల్త్ హిస్టరీ మొత్తం మన ఫోన్లోనే ఉండే రోజులు దగ్గర్లోనే ఉన్నాయనడానికి ఇదే ఒక ఉదాహరణ. ఈ ప్రాజెక్ట్ వర్కింగ్ స్టైల్ చూసి Bill Gates చాలా ఇంప్రెస్ అయ్యారు. తన ఫౌండేషన్ సపోర్ట్ చేస్తున్న ఒక ప్రాజెక్ట్ క్షేత్రస్థాయిలో ప్రజలకి ఇంత బాగా ఉపయోగపడటం ఆయనకు కూడా చాలా సంతోషాన్నిచ్చింది.
ఇప్పటిదాకా మనం చూసిన ఈ టెక్నాలజీలన్నీ కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రయోగాలేనా? లేకపోతే దేశ పాలనా వ్యవస్థ భవిష్యత్తుకే ఇవి ఒక మోడల్ కాగలవా?
ఈ స్లైడ్లో ఉన్న పాయింట్స్ ఈ మొత్తం కథకు సారాంశం. బిల్ గేట్స్ను ఇంప్రెస్ చేసింది ఏదో ఒకటి రెండు యాప్స్ కాదు, వాటి వెనకున్న ఆలోచన. అంటే గాలివాటంగా కాకుండా డేటా చూసి నిర్ణయాలు తీసుకోవడం, పాలనలో ట్రాన్స్పరెన్సీ, సర్వీసుల స్పీడ్, అన్ని డిపార్ట్మెంట్లను ఒకే తాటిపైకి తేవడం, అన్నిటికన్నా ముఖ్యంగా ఇదంతా గ్రౌండ్ లెవెల్లో జనం జీవితాల్లో ఒక పాజిటివ్ మార్పు తేవడం.
ఇది ఖచ్చితంగా ఒక పవర్ఫుల్ మోడల్. కానీ ఇక్కడే మన ముందు ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఇలాంటి టెక్నాలజీతో కూడిన పాలన దేశమంతా వస్తే అది మన భవిష్యత్తును నిజంగా మార్చేస్తుందా? ప్రభుత్వానికి పౌరులకు మధ్య ఉన్న గ్యాప్ను పూర్తిగా తగ్గించగలదా? ఆలోచించాల్సిన విషయమే కదా.